హే హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు అయితే మీ ముందుకి నేను గులాబ్ జామున్ వీడియోతో అయితే వచ్చేసాను. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేయండి. సో ఈరోజు గులాబ్ జాములు అంటే స్మాష్ అవ్వకుండా రౌండ్గా నీట్గా వచ్చేలా కొన్ని టిప్స్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చూసారు కదా ఎంత జ్యూసీగా, ఎంత సాఫ్ట్గా, ఎంత బాగా వచ్చాయో. కొందరు ఫస్ట్ టైం ట్రై చేసినా లేదా తరచూ చేస్తూ ఉన్నా వాళ్ళకి ఆ మెజర్మెంట్స్ సరిగ్గా తెలియకపోవడం వల్ల, లేకపోతే షుగర్ సిరప్ కొంచెం లూజ్గా చేసుకున్నా కూడా మనకి గులాబ్ జామున్ అనేది స్మాష్ అవ్వడం గట్టా జరుగుతుంది. సో అలా జరగకుండా ఉండాలంటే నేను ఇచ్చే టిప్స్ని మీరు ఫాలో అవ్వండి. సో ఇప్పుడైతే మనం ఒక గులాబ్ జామున్ పౌడర్ని ఒక 3 కప్పుల వరకు అయితే నేను తీసుకున్నాను. మీ దగ్గర మీరు ఎన్ని ఉంటే అన్ని మెజర్మెంట్స్ అయితే తీసుకోండి. 3 కప్పుల వరకు తీసుకున్నాను నేనైతే. దానికి ఒక కప్పు వరకు పాలనైతే తీసుకున్నాను, కాచి చల్లార్చిన పాలని. సో మీరు పాలని నీళ్ళను కూడా కలిపి తీసుకోవచ్చు, అలా అయినా కూడా ఏం కాదు, బాగానే ఉంటుంది. సో పిండి మొత్తాన్ని నీట్గా కలుపుకొని దాంట్లో ఒక్క స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని శుభ్రంగా కలిపేసి బాగా మెత్తగా నీట్గా కలపాలి. చపాతీ పిండి కలిపినట్టుగా కాకుండా నీట్గా మెత్తగా కలుపుకొని ఒక పక్కన ఒక 10 మినిట్స్ వరకు ఉంచుకోండి. ఈలోపు పక్కన స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో షుగర్ సిరప్ అనేది మనం రెడీ చేసుకోవాలి. ఈలోపు మనకి 10 మినిట్స్ అది పక్కన పెట్టాం కాబట్టి ఈలోపు ఇది అవుతూ ఉంటుంది. మనకి 3 కప్స్ వరకు వేసాం కాబట్టి షుగర్ అనేది 6 కప్స్ వేయాలి, అంటే 1/2 లెక్క వేయాలి. సో ఈ వాటర్ అనేది కూడా మనకి షుగర్ అనేది 6 కప్స్ వేస్తే వాటర్ అనేది 4 కప్స్ వేస్తే సరిపోతుంది. సో వేసేసి మొత్తం పంచదార అంతా కరిగేంత వరకు తిప్పుతూ ఉండి లాస్ట్లో ఇలాచీ వేయండి. ఇలాచీ వేసి ఒక్క పొంగు వచ్చినంత వరకు ఉంచండి. అంటే ఇలా కలుపుతూ ఉండండి. ఇగో ఇలా వచ్చిన తర్వాత, ఇలా ఒక్క పొంగు వచ్చిన తర్వాత మీరు కన్సిస్టెన్సీ చూసుకోవాలి. ఇది అయిపోగానే ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం పిండిని పక్కన పెట్టుకున్నాం కదా ఒక 10 to 20 minutes, దాన్ని అయితే మనం ఉండలుగా చేసుకోవాలి. సో ఇక్కడే మెయిన్ టిప్ అనేది ఉంటుంది. మీరు ఎంత బాగా పిండి కలిపి పక్కన పెడతారో అలానే ఉండలు చేసేటప్పుడు కూడా ఆ చేసే విధానంలో కూడా మనకి స్క్రాచెస్ అనేవి రాకుండా ఉండాలంటే మనం చూసారా నేను ఏ సైజ్ తీసుకున్నానో ఆ సైజ్ తీసుకుంటే గులాబ్ జామున్ పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. సో ఇలాగ ప్రెస్ చేస్తూ రెండు చేతుల మధ్యన పిండిని ప్రెస్ చేస్తూ ఒక రౌండ్ షేప్లో తీసుకోవాలన్నమాట. చూసారు కదా, ఎటువంటి క్రాక్స్ కూడా లేకుండా ఉన్నాయి. సో అలా అలా మొత్తం పిండి మొత్తాన్ని ఉండలుగా అయితే చేసుకోండి. మీకు ఎన్ని వస్తే అన్ని ఉండల్ని చేసి పక్కన పెట్టుకోండి. మెయిన్ మీరు ఇది గుర్తు పెట్టుకోవాలి, మీకు క్రాక్స్ రాకుండా ఉండాలంటే మీరు పిండిని అనేది ప్రెస్ చేస్తూ చేస్తూనే మనం ఉండలు అనేది చేసుకోవాలి. ఈ సైజులో చేసుకుంటే సరిపోతుందండి, గులాబ్ జామున్ అనేది బాగా వస్తుంది. సో ఇలా ఈ ఉండలన్నీ తీసుకొని మనమైతే ఆయిల్లోని వేడి చేసుకున్న ఆయిల్లో అయితే వేసుకోవాలి. సో లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి కలర్ అనేది వచ్చేస్తుంది, కానీ లోపల అయితే కుక్ అవ్వదు, లోపల పిండి పిండిగా అయితే ఉంటుంది. నేను ఎలా వేసానో అలా వేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. డీప్ ఫ్రై కానీ చేసామంటే కంపల్సరీ లోపల పిండి అనేది ఉండిపోతుంది, సిరప్ అనేది కూడా బాగా పీల్చుకోదు. సో నేను ఎలా చేస్తున్నానో మీరు అలా ఫాలో అవ్వండి. సో చూసారు కదా ఎలా వస్తున్నాయో, లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది కదా. అలానే ఇంకొంతసేపు ఉంచితే ఈ కలర్ వస్తుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఏది కూడా క్రాక్స్ అనేవి రాకుండా రౌండ్గా ఎంత బాగా వచ్చాయో. సో వీటన్నిటిని అయితే నేను పక్కకు తీసేసుకుంటున్నాను. మీరు కూడా సేమ్ ఇలానే చేయండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే బాగా లోపల అనేది కుక్ అవుతుంది. నేనైతే మొత్తం అన్నీ కూడా వేసేసాను. సో ఇప్పుడు సిరప్ అనేది వేడిగా ఉన్నప్పుడే ఇవన్నీ వేసేసుకోవాలి. చూసారు కదా నేను ఎలా వేస్తున్నానో, అలా వేసేసుకోండి మొత్తం అన్నీ కూడా. అప్పుడు వేసుకున్న తర్వాత జ్యూస్ అనేది మొత్తం అన్నిటికి పడుతుంది. నేనైతే ఇది నైట్ చేశాను. సో ఇది మళ్ళీ డేకి నెక్స్ట్ డేకి బాగా ఊరుతాయి అనేసి ఉంచేసాను ఒక పక్కన అయితే. సో ఇది గులాబ్ జామున్ వీడియో. సో మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి కంపల్సరీగా. చూసారా, నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలా వచ్చిందనమాట. ఎంత బాగుందంటే ఎటువంటి క్రాక్స్ లేకుండా ఎంతో జ్యూసీగా చాలా సాఫ్ట్గా అయితే వచ్చింది గులాబ్ జామున్ అనేది. నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా మీరు ఫాలో అవుతే కంపల్సరీ మీకు కూడా ఇటువంటి రిజల్టే వస్తుందండి. So please do subscribe.